ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా అడ్డూరి శ్రీరాం ఇవాళ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యే సుజనా చౌదరితో పాటు పాతూరి నాగభూషణం, ఇతర నేతలు పాల్గొన్నారు. అడ్డూరి శ్రీరాం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష పదవిలో 3 సంవత్సరాలు కొనసాగుతారని పురంధేశ్వరి తెలిపారు. కార్యకర్తల అభిప్రాయంతో శ్రీరామ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఆమె వెల్లడించారు. శ్రీరామ్తో పాటు 4 పేర్లు వచ్చాయని, పార్టీని బలోపేతం చేయడంలో శ్రీరామ్ పనితీరు పార్టీ గుర్తించిందని తెలిపారు. కార్యకర్తలందరినీ ఆయన కలుపుకుంటూ వెళ్లాలన్నారు.
శ్రీరామ్ గారు ఎన్టీఆర్ జిల్లాకి అధ్యక్షులుగా నియామకమైనటువంటి సందర్భంలో నేను ప్రత్యేకించి అడ్డూరి శ్రీరామ్ గారిని నేను అభినందిస్తున్నాను, వారికి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఇందాక ఈ జిల్లాకు సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి సూర్యనారాయణ రాజు గారు వారు వివరంగా చెప్పడం జరిగింది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించబడతాయి భారతీయ జనతా పార్టీలో ఆనవాయితీగా అని చెప్పి వారు తెలియజేశారు. అయితే ఇక్కడ అందరూ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే చాలా పారదర్శకంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు నిర్వహించబడతాయి. అంటే ఎన్నికలకి సంబంధించినటువంటి ఆఫీసర్ ఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఇద్దరు ఆర్ఓలు జిల్లాలో అందరూ ఎవరైతే జిల్లా అధ్యక్షులు కావాలి అని భావిస్తారో వారందరి పేర్లు అభిప్రాయాలు సేకరించడం, ఆ తర్వాత కింద ఉన్నటువంటి కార్యకర్తల యొక్క అభిప్రాయాలు సేకరించడం, వాటన్నిటినీ క్రోడీకరించి రాష్ట్ర నాయకత్వానికి తెలియజేయడం, రాష్ట్ర నాయకత్వం వాటిని క్రోడీకరించి జాతీయ నాయకత్వానికి పంపించి ఆ తర్వాత నిర్ణయం అనేది చేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ అడ్డూరి గారితో పాటు శ్రీరామ్ గారితో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు పేర్లు కూడా ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. అంటే ఇందాక సూర్యనారాయణ రాజు గారు చెప్పారు, దగ్గర దగ్గర 15 మంది ముందుకొచ్చి వారు ఎన్నికలకి సంబంధించి వారు నామినేషన్స్ వేశారని. అయితే ప్రధానమైనటువంటి నలుగురు పేర్ల నుండి ఇవాళ అడ్డూరి శ్రీరామ్ గారు గతంలో కూడా సంవత్సరంన్నర పాటు వారు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి సందర్భంలో వారు ఇక్కడ జిల్లాలకు సంబంధించి ఇక్కడ బూత్ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ వేస్తూ పార్టీని ఇక్కడ బలోపేతం చేయడానికి వారు చేసినటువంటి కృషిని ఇవాళ నిజంగా పార్టీ గుర్తించిందని చెప్పి వారి నియామకం ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి విషయం. అదేవిధంగా ముందుకు వెళుతూ ఏదైతే రాబోయే 3 సంవత్సరాల కాలం పాటు కూడా వారు అధ్యక్షులుగా ఉంటారో ఇదే విధంగా వారు కృషి చేస్తూ ఈ పార్టీని మరింత బలోపేతం చేస్తారని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నటువంటి విషయం. అయితే దీంతో పాటుగా అడ్డూరి శ్రీరామ్ గారు కూడా దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కార్యకర్తలందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళటం. ఇంతకు ముందు కూడా అదే విధంగా వారు పనిచేశారు, ఇక మున్ముందు కూడా అదే విధంగా వారు కార్యకర్తలందరినీ కలుపుకుంటూ మేమందరం భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులం అనేటువంటి ఒక భావనతోటి, నేను అధ్యక్షుడిని మిగతా వాళ్ళు నాకంటే కింద అన్నట్టు కాకుండా ఒకే పరివారానికి ఒకే కుటుంబానికి చెందినటువంటి వారంగా పరిగణించబడుతూ కార్యకర్తలందరి ఏదైతే వారి మనోభావాలు ఆత్మస్థైర్యానికి ధైర్యం ఇవ్వాలో వారందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ ముందుకు తీసుకువెళ్ళేటువంటి బాధ్యత ఇవాళ అడ్డూరి శ్రీరాం గారి మీద ఉన్నది అని చెప్పి మరి ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా వారు అదే విధంగా వ్యవహరించారు. అయితే ఇవాళ ఈ బాధ్యతతో పాటు మోడీ గారు రాష్ట్రానికి వారి సంపూర్ణ సహాయాన్ని కూడా అందించడం జరిగింది. ఈ మధ్యనే మనం అందరం చూసాం, స్టీల్ ప్లాంట్కి సంబంధించి 11,440 కోట్ల రూపాయల సహాయాన్ని ఫినాన్షియల్ ప్యాకేజ్ని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరం నిర్మాణానికి ఏదైతే 15,000 కోట్లు 12,500 కోట్లు ఏదైతే అనౌన్స్ చేశారో దానికి సంబంధించి అదనంగా ఇంకొక 1000 కోట్లతోటి ఇవాళ నిన్న డయాఫ్రమ్ వాల్కి మళ్ళీ శంకుస్థాపన చేయడం జరిగింది. పాత డయాఫ్రమ్ వాల్ కంటే 6 మీటర్లు ఎగువన కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి వాళ్ళు శ్రీకారం చుట్టడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో అసలు పోలవరం నిర్మాణానికి సంబంధించి ఒక చిటికెడు ఇసుక తట్టెడు కూడా కాదు, చిటికెడు మట్టి కూడా అక్కడ వేయనటువంటి పరిస్థితి. కానీ ఇవాళ త్వరితగతిన అక్కడ పనులు జరుగుతాయి. అదేవిధంగా అమరావతికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలని వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా, అదేవిధంగా హడ్కో మాధ్యమంగా 11,000 కోట్ల రూపాయలని వాళ్ళ అమరావతి నిర్మాణానికి కేంద్రం ఇస్తుంది. 4,800 కోట్ల రూపాయలు పంచాయతీరాజ్కి అందించి అక్కడ ఉన్నటువంటి రోడ్ల నిర్మాణానికి వాళ్ళ కేంద్రం తన సహాయాన్ని అందిస్తుంది. మరి ట్యాక్స్ డెవల్యూషన్ ఏదైతే ఉంటుందో 7,200 కోట్ల రూపాయలు రాష్ట్రానికి అందివ్వటం జరిగింది. కనుక అన్ని విధాలా కూడా ఇవాళ కేంద్రం తన సహాయాన్ని రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సందర్భంలో ఈ జిల్లాల్లో కనుక చూసినట్లయితే బెంజ్ సర్కిల్, బెంజ్ దగ్గర వేసినటువంటి ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, అదేవిధంగా భవానీపురం దగ్గర వేసినటువంటి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా ఇది క్యాపిటల్ రీజన్ అనేటువంటి నమ్మకంతో కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి సహాయం. అదేవిధంగా అసలు ఇక్కడ రాజధాని వస్తుందా లేదా అన్న మీమాంస ఉన్నప్పటికీ కూడా కేంద్రం 2,500 కోట్ల రూపాయలు విజయవాడ, గుంటూరు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఇచ్చినటువంటి సహాయం. కనుక ఇవన్నీ కూడా, ఈ విషయాలన్నీ కూడా అడ్డూరి గారు వారి నాయకత్వంతో ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతం కావడానికి వారు వంతు కృషి చేస్తారు అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నమస్కారం.